ప్రభునందు ప్రియమైన వార్లారా, మీకు వందనములు. ఈరోజు దేవుని మాటలు పేతురుకు వ్రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం. మనకు అమూల్యమును అత్యధికములునైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. ప్రియమైన వార్లారా, మనలను సత్యవాక్కుతో నడిపించుచున్న తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికే సమస్తమైన మహిమ ఘనత కలుగునుగాక. దేవాది దేవుడు మనకు అనేకమైన వాగ్దానములను దయచేసి ఉన్నారు. పరిస్థితులన్నీ ప్రతికూలముగా మారినప్పుడు, నీ చుట్టూ గాఢాంధకారము ఆవరించినప్పుడు, నీ వారు అనుకున్నవారు నిన్ను తృణీకరించినప్పుడు, నీ ముందున్న ద్వారాలన్నీ మూసుకొని పోయినప్పుడు, ఏ మార్గము నీకు కనిపించినప్పుడు నీవు నిరాశ చెందవద్దు. సమస్తము విఫలమైనప్పుడు ఒకే ఒక్క అవకాశం నీ కోసం ద్వారాలను తెరుచుకొని ఉంటుంది. నీ అవకాశాలన్నీ విఫలం చెందినా నీవు మాత్రం విఫలం అవ్వవు. కారణం, ప్రభువు నీకు అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నారు. నీ కోసము కావాలన్నా నీకేమి నువ్వేమి ఆశిస్తున్నావో అది నీకు స్వయానా రావటం లేదు. కానీ ప్రభువు దయచేసిన వాగ్దానముల వలన నీవు పొందగలుగుచున్నావు. వాగ్దానము లేకుండా నీవు జీవించలేవు. అదేవిధంగా నీవు వాగ్దానము లేకుండా ఉంటే ఎండిపోయిన లేదా వాడిపోయిన జీవితమే నీలో కనిపిస్తుంది. నీకు వాగ్దానము కలిగి ఉంటే ప్రార్థన యొక్క పట్టుదలను కూడా నీవు కలిగి ఉంటావు. నీ వాగ్దానాలు ఎల్లప్పుడూ సజీవముగా ఉంటాయి, ఉపయోగకరముగా ఉంటాయి. నీవు వాటిని సొంతం చేసుకోవాలి. ప్రార్థన వాగ్దానాలను శక్తివంతమైనవిగాను, అమూల్యమైనవిగాను, అనుభవపూర్వకమైనవిగాను చేస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మహిమైశ్వర్యంలో వాగ్దానము చేయబడిన దేవుని కృప ప్రార్థన ద్వారానే శక్తివంతమైనదిగాను అనుభవపూర్వకమైనదిగాను చేయబడుతుంది. అందువలన అనేకులు ప్రార్థన ద్వారా, నిరంతర ప్రార్థన ద్వారా వాగ్దానాలను స్వతంత్రించుకుంటున్నారు. ప్రియ స్నేహితులారా, నీ జీవితంలో కూడా దేవాది దేవుడు ఎన్నో వాగ్దానాలు దయచేసి ఉన్నారు. ఈరోజు నీవు ఆత్మీయ నేత్రాలతో చూడగలిగితే లెక్కలేనన్ని వాగ్దానాలు చూడగలవు. నీ ప్రార్థన జీవితమును చిగురింప చేయుము. అప్పుడు వాగ్దానాల వృక్షమును నీవు చూడగలవు మరియు నీవు అనుభూతి చెందగలవు. దేవుడు మన కోసము ఎన్నో చేశారు, కానీ నీవు దేవుని నుండి అత్యధికముగా పొందుకోవాలనే దేవుడు ఆశిస్తున్నారు. గనుక ఈరోజు నీవు నిరాశ చెందవద్దు. నీకోసము దాచబడి ఉన్న వాగ్దానములను నీవు చూడాలి మరియు తెలుసుకోవాలి. గనుక ప్రభువు అనుగ్రహించిన అమూల్యమైన వాగ్దానములు నీవు నీ కుటుంబస్తులు పొందుకొనెదరుగాక. ఆమెన్. Praise the lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
ప్రియమైన వారులారా, ఈ వాక్యము ద్వారా దేవుడు మీతో మాట్లాడుచున్నారని నమ్ముచున్నాను. మా ఛానల్ని వీక్షిస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఫార్వర్డ్ చేయండి. తద్వారా ఎందరో ఆత్మీయ మేలులు పొందెదరు. మీ ప్రార్థనా అవసరతలు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థించెదము.